గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ
యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం నమామి భువనేశ్వరీం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షీం శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమల గర్భగౌరీం లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. త్రికాలం యో జపేద్విద్వా షణ్మాసం విజితేంద్రియః దారిద్ర్యదంశనం కృత్వా సర్వమసహస్రేషు పుణ్యమష్టోత్తరం శతం येन శ్రియమవాప్నోతి కోటి జన్మ దరిద్రతః. గురువారే శతం ధీమాన్ పఠేత్ వత్సరమాత్రకం అష్టైశ్వర్యమవాప్నోతి కుబేర ఇవ భూతలే. దారిద్ర్యమోచనం నామ స్తోత్రమంబాపరం శతం.
గోవింద
పాహి మురారే
గోవింద శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
బ్రహ్మాండ రూప
గోవింద గోవింద.
వెంకటేశాయ.
నమో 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 వెంకటేశాయ.
బాపల్లి మండలం పోటుమెరక ఎస్టీ కాలనీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి నెలలో రెండవ శనివారం స్వామివారికి ఉదయం పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున రే అన్నదానం కింద రేపల్లి శ్రీరామ్మూర్తి ధర్మపత్ని కమల వారి అన్నదాన కార్యక్రమానికి ఇరవై ఐదు కేజీల బియ్యం ఇచ్చినారు. వారిని వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తొలతూగుతుండాలని ప్రార్థిస్తున్నాము.
నమో వెంకటేశాయ.
నమో
జై శ్రీరామ్, నమో వెంకటేశ. బాపట్ల జిల్లా రేపల్లి మండలం పోటిమెరక గ్రామంలో జలార్తిమ్మ కాలనీలో నూతనముగా నిర్మాణం చేయబడిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు సత్సంగము, గ్రామ ధార్మిక సమితి చర్చలు, భజన కార్యక్రమము, మరలా మహాసహస్ర విష్ణునామం పారాయణం చేశారు. ఆ- ఆ మహిళా తల్లులు, భక్తులు అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమం కూడా పాల్గొన్నారు. భక్తులంతా వచ్చి స్వామివారిని దర్శించి అన్నదాన ప్రసాదంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. జై శ్రీరామ్, నమో వెంకటేశ.
నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.